రెండు వేల ఇరవై ఐదు పవన్ కళ్యాణ్ కెరీర్లో golden year. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ముప్పై ఏళ్ల సినీ ప్రస్థానం ఉంది. కానీ ఆయన చేసిన సినిమాల సంఖ్య కేవలం ముప్పై మాత్రమే. అంటే దాదాపు ప్రతి ఏడాది ఒక సినిమానే అన్నమాట. ఇంతకీ పవన్ ఒకే ఏడాదిలో రెండు సినిమాలు రిలీజ్ చేసిన సందర్భాలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసా? కేవలం ఐదు సార్లు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సుస్వాగతం మరియు తొలి ప్రేమ ఒకే ఏడాదిలో విడుదలై పవన్ ఇమేజ్ను గగనానికి చేర్చాయి. ఆ తర్వాత రెండు వేల ఆరులో బంగారం, అన్నవరం వచ్చాయి. ఇవి సగటు విజయాలు మాత్రమే సాధించాయి. రెండు వేల పదకొండులో భారీ అంచనాల మధ్య వచ్చిన తీన్మార్ మరియు పంజా బాక్సాఫీస్ వద్ద అంచనాలను అందుకోలేకపోయాయి. కానీ రెండు వేల పన్నెండులో పరిస్థితి మారింది. గబ్బర్ సింగ్ సినిమా సెన్సేషనల్ గా మారి రికార్డులు బదలగొట్టింది. అయితే అదే ఏడాది వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు మాత్రం పెద్ద సక్సెస్ సాధించలేదు. అయినా గబ్బర్ సింగ్ విజయంతో పవన్ రేంజ్ మళ్లీ టాప్ గేర్లోకి వెళ్ళింది. ఆ తర్వాత చాలా కాలం ఒకే ఏడాదిలో రెండు సినిమాలు చేయకుండా దూరంగా ఉన్న పవన్ పదమూడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ అదే రికార్డ్ సృష్టించబోతున్నారు. మొదట జూలైలో భారీ అంచనాలతో వచ్చిన హరిహర వీరమల్లు పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ అంచనాలను అందుకోలేకపోయింది. ఇప్పుడు ఆ లోటు తీర్చడానికి సెప్టెంబర్లో OGతో మాస్ ఎంట్రీకి రెడీ అవుతున్నారు. గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్ లో తెరకెక్కిన ఈ సినిమా ట్రైలర్స్ అండ్ టీజర్స్ తోనే ఫ్యాన్స్ ఉత్సాహాన్ని తారాస్థాయికి చేర్చింది. అంతేకాదు, ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కూడా స్పీడ్ గా ముగుస్తుంది. డిసెంబర్ రిలీజ్ అవకాశం ఉందని టాక్. అన్ని అనుకున్నట్టే జరిగితే రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ మూడు సార్లు థియేటర్లో సందడి చేయడం ఖాయం. అందుకే అభిమానులు ఈ ఏడాదిని పవర్ స్టార్ కెరీర్లో మరో గోల్డెన్ చాప్టర్ గా గుర్తుంచుకోబోతున్నారు. Thank you for watching this video. Please like, share and subscribe for more videos.